Atlantic మహాసముద్రంలో ఒక ఓడ ఎవరూ లేకుండా తేలుతోంది. లోపల బృందం అదృశ్యం. దొంగల, ప్రకృతి విపత్తా, లేక ఏదో భయంకరమైన రహస్యమా? ఈరోజు మనం తెలుసుకుందాం మెరీ సెలెస్టే రహస్యం, సముద్ర చరిత్రలోనే అతి చల్లని అనంత గుండె కాయమాని కథ. డిసెంబర్ ఐదు ఎయిటీన్ సెవెంటీ టూ బ్రిటిష్ ఓడ డే గ్రాటియా అట్లాంటిక్లో తూర్పు వైపు వెళ్తోంది. అక్కడ కెప్టెన్ డేవిడ్ మోర్ హౌస్కి ఒక వింత దృశ్యం కనిపించింది. ఒక ఓడ గమ్యం లేకుండా తేలుతోంది. అది మేరీ సెలెస్టే. న్యూయార్క్ నుండి ఎనిమిది రోజుల ముందు బయలుదేరిన ఈ ఓడ ఇప్పటికీ ఇటలీ చేరి ఉండాలి. కానీ ఇక్కడ సముద్రం మధ్యలో ఒంటరిగా ఉంది. మోర్ హౌస్ తన బృందాన్ని పంపాడు. వాళ్ళు ఓడలోకి అడుగుపెట్టగానే గుండె ఆగే నిశ్శబ్దం. ఖాళీ. కెప్టెన్ బ్రిగ్స్, అతని భార్య, కూతురు, బృందం ఎవరూ లేరు. ఏం కనిపించిందంటే ఒక వెయ్యి ఏడు వందల ఒక బ్యారెల్స్ ఆల్కహాల్ అలాగే ఉన్నాయి. బట్టలు, ఆహారం, డబ్బు ఎవరూ తాకలేదు. ఓడకి ఎటువంటి గాయం లేదు, పర్ఫెక్ట్గా ఉంది. కానీ లైఫ్ బోట్ లేదు. వాళ్ళు ఓడను వదిలేసినట్టున్నారు. ఎందుకు? ఈ రహస్యాన్ని చూసిన శాస్త్రవేత్తలు, చరిత్రకారులు రకరకాల సిద్ధాంతాలు చెప్పారు. కానీ ఏది పర్ఫెక్ట్గా కాదు. మొదటిది, దొంగలు లేదా తిరుగుబాట. కొందరు అనుకున్నారు దొంగలు లేదా బృందం తిరుగుబాటు చేసి ఉంటారని. కానీ సమస్య ఏంటంటే డబ్బు, సరుకు అలాగే ఉన్నాయి. దొంగలు ఎప్పుడు డబ్బును వదిలేస్తారా? కాదు కదా. రెండోది, సముద్ర తుఫానా. ఒక పెద్ద వాటర్ స్పౌట్, సముద్రంలో తుఫాను వచ్చి ఉంటుందని కొందరు భయపడి లైఫ్ బోట్లో పారిపోయి ఉంటారు. కానీ అలా అయితే వాళ్ళు ఎందుకు కనిపించలేదు? మూడోది, ఆల్కహాల్ తాగి గొడవ. ఆల్కహాల్ చూసి బృందం తాగి గొడవపడి ఉంటారని కొందరు. కానీ ఆ ఆల్కహాల్ విషపూరితం. బృందం చాలా మంచివాళ్ళు. బ్యారెల్స్ తెరవనట్టు ఉన్నాయి. అసలు సాధ్యమే కాదు. ఈ సిద్ధాంతాలు ఎందుకో ఒకటి కుదరలేదు. ఏం జరిగింది అసలు?
తాజా పరిశోధనలో నిపుణులు ఒక సమంజసమైన కారణం చెప్పారు: ఆల్కహాల్ ఆవిరి. మేరీ సెలెస్టేలో ఒక వెయ్యి ఏడు వందల ఒక బ్యారెల్స్ ఆల్కహాల్ ఉన్నాయి. కొన్ని బ్యారెల్స్ రెడ్ ఓక్ చెక్కతో చేసినవి, అవి గాలికి లీక్ అవుతాయి. ఈ ఆవిరి ఓడ లోపల చేరి ఒక చిన్న స్పార్క్ వల్ల పేలుడు లాంటి శబ్దం వచ్చి ఉంటుంది. కానీ ఓడ దెబ్బతినకుండా. కెప్టెన్ బ్రిగ్స్ భయపడి ఓడ పేలిపోతుంది అని అందరినీ లైఫ్ బోట్లో పంపాడు. కానీ తొందరలో తాడు సరిగ్గా కట్టలేదు. లైఫ్ బోట్ సముద్రంలోకి తేలిపోయింది. వాళ్ళు అందరూ అలా అదృశ్యమైపోయారు. ఇది ఒక దురదృష్టకర పొరపాటు, కానీ ఇదే అత్యంత సరైన వివరణ అని నిపుణులు అంటున్నారు. ఈ రహస్యం ఎందుకు ఇంకా మనల్ని వెంటాడుతోంది? ఈరోజు కూడా మేరీ సెలెస్టే సముద్ర రహస్యాల్లో ఒకటిగా మిగిలిపోయింది. దీని కథ పుస్తకాలు, సినిమాలు, దెయ్యాల ఓడల లెజెండ్స్కి స్ఫూర్తి అయింది. కొందరు ఇది శాపమని, కొందరు దురదృష్టమని అంటున్నారు. కానీ నిజమేంటో సముద్రానికి మాత్రమే తెలుసు. ఆ రహస్యాన్ని అది గట్టిగా పట్టుకుంది. అయితే మీరు ఏమనుకుంటున్నారు? మేరీ సెలెస్టేకి ఏం జరిగింది? ప్రకృతి విపత్తా, దుర్ఘటననా, లేక దెయ్యాల ఆటనా? కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మిస్టీరియస్ కథల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.